హాయ్, హలో, ఈరోజు మనం phrasal verbs కోసం తెలుసుకుందాం. Phrasal verbs అంటే ఏంటంటే ఒక క్రియ వర్బ్ ప్లస్ ప్రిపోజిషన్ లేదా యాడ్వర్బ్ కలిపి ఏర్పడిన పదాలు. ఇవి కలిపి ప్రత్యేకమైన అర్థాన్ని ఇస్తాయి. అంటే అర్థం క్రియ యొక్క అసలు అర్థం నుండి పూర్తిగా వేరుగా ఉండొచ్చు. అంటే ఏం లేదు, మనం ఎప్పుడైతే ఈ ఫ్రేజల్ వర్బ్ని యూజ్ చేసామో ఒక వర్బ్ ప్లస్ ఒక యాడ్వర్బ్ లేదా ఒక ప్రిపోజిషన్ని కలిపి మనం ఒక సెంటెన్స్ కింద, ఒక ఫ్రేజల్ వర్బ్ కింద మనం తయారు చేస్తాం. దీని యొక్క మీనింగ్ అనేది కంప్లీట్లీ డిఫరెంట్గా ఉంటుంది. సో మీకు ఎగ్జాంపుల్ చూస్తే బాగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, లుక్ అంటే అర్థం ఏంటి? లుక్ అంటే చూడటం. ఆఫ్టర్ అంటే అర్థం ఏంటి? తర్వాత అని చెప్పేసి. సో బట్ ఇక్కడ మనం రెండింటిని కలిపి ఎప్పుడైతే వాడామో లుక్ ఆఫ్టర్ అని చెప్పేసి, కాపాడుట లేదా చూసుకొనుట లేదా టేక్ కేర్ అంటే జాగ్రత్తగా చూసుకొనటం అని చెప్పేసి అర్థం వస్తుంది. ఇక్కడ చూడండి, She looks after her younger brother. ఆమె తన యంగర్ బ్రదర్ని జాగ్రత్తగా చూసుకుంటుంది అని చెప్పేసి అర్థం. సో ఇక్కడ లుక్ అంటే దాని యొక్క అర్థం వేరు, ఆఫ్టర్ అంటే దాని యొక్క అర్థం వేరు. బట్ ఎప్పుడైతే మనం దీన్ని ఫ్రేజల్ వర్బ్ కింద యూజ్ చేసామో దాని యొక్క అర్థం అనేది కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. సో దీంట్లో నేను 30 phrasal verbs మాత్రం ఇచ్చాను. టోటల్ 100 అనేవి మన బుక్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. మీకు మన యొక్క పీడిఎఫ్ బుక్ కావాలనుకుంటుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ప్రజెంట్ మన పీడిఎఫ్ బుక్ అనేది ఆఫర్లో ఉంది. అదేవిధంగా మీకు ఫ్లిప్కార్ట్ లింక్ కావాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి, నేను లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. సో వీటి యొక్క లిస్ట్ మీకు కావాలనుకుంటే లిస్ట్ అని కమెంట్ చేయండి, నేను కమెంట్స్లో ప్రొవైడ్ చేస్తాను. సో వేకప్ అంటే మేల్కొనటం, అంటే స్టాప్ స్లీపింగ్ అని చెప్పేసి. I wake up at 6 AM. నేను మార్నింగ్ 6 గంటలకి నిద్ర లేస్తానని చెప్పేసి. గెటప్, గెటప్ అన్నా సరే లీవ్ the bed, bed నుంచి మనం లేవటం. He gets up early every day. అతను ప్రతిరోజు చాలా అర్లీగా లేస్తాడని చెప్పేసి. టర్న్ ఆన్ అంటే ఆన్ చేయటం, start a device. Can you turn on the TV? టీవీని టర్న్ ఆన్ చేస్తారా? టర్న్ ఆఫ్ అంటే టీవీని టర్న్ ఆఫ్ చేయటం, స్టాప్ ఏ డివైస్ అని చెప్పేసి. Please turn off the lights, లైట్స్ని of చేస్తారా అని చెప్పేసి. పుట్ ఆన్, ఇక్కడ చూడండి, పుట్ ఆన్ అంటే వేర్ సంథింగ్ అంటే ధరించడం. She put on her jacket అంటే తను జాకెట్ ఆల్రెడీ వేసుకుంది అని చెప్పేసి. పుట్ ఆన్ అంటే వేసుకోవటం, వేర్ అన్నా సరే వేసుకోవటం అని వస్తుంది, కానీ పుట్ ఆన్ అంటే ఫ్రేజల్ వర్బ్స్లో మనం వేసుకోవటం అని చెప్పేసి వస్తుంది. సో అలాగే టేక్ ఆఫ్ అంటే తీసివేయటం, remove clothes or shoes. Take off your shoes, నీ షూస్ని తీసివేయండి అని చెప్పేసి. రన్ అవుట్ ఆఫ్ అంటే అయిపోవటం. So use all of something. So we ran out of milk. So మా దగ్గర మిల్క్ అనేవి అయిపోయాయి అని చెప్పేసి. పికప్ అంటే ఎత్తటం లేదా కలెక్ట్ చేయటం. So collect or lift. Can you pick up the kids? కిడ్స్ని మీరు తీసుకురాగలరా అని చెప్పేసి. పుట్ డౌన్ అంటే కింద పెట్టడం, Place something on surface. Put down your bag, మీ బ్యాగ్ని కింద పెడతారా అని చెప్పేసి. క్లీన్ అప్ అంటే శుభ్రం చేయటం, Tidy or clean. Let's clean up the room, రూమ్ని శుభ్రం చేద్దామని చెప్పేసి.
So call off. Call off అంటే రద్దు చేయటం. Cancel something. So ఎప్పుడైనా సరే మీటింగ్ రద్దు అయిందంటే మనం ఏమంటామంటే మీటింగ్ క్యాన్సిల్డ్ అంటాం. కానీ అఫీషియల్ వేలో కాల్ ఆఫ్ అని చెప్పేసి యూజ్ చేస్తుంటారు. The meeting was called off అంటే మీటింగ్ అనేది క్యాన్సిల్ చేయబడింది. ఇక్కడ చూడండి, కాల్డ్ ఆఫ్ అంటే మనకు అర్థం కాదు. ఎప్పుడైతే మీకు Phrasal verbs కోసం తెలుస్తుందో అప్పుడే దీని యొక్క మీనింగ్ అనేది మీకు అర్థమవుతుంది. జనరల్‌గా ఇవి ఎక్కడ ఉపయోగిస్తుంటారంటే కొన్ని అఫీషియల్ కార్పొరేట్ కంపెనీస్‌లో ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్‌ని ఉపయోగిస్తూ ఉంటారు. స్పీక్ అప్ అంటే బాగా మాట్లాడటం. Talk louder. Can you speak up please? So మీరు కొంచెం గట్టిగా మాట్లాడతారా అని చెప్పేసి. హ్యాంగ్ అప్ అంటే ఫోన్ పెట్టడం. End a phone call. She hung up at the phone. తను ఫోన్ అనేది పెట్టేసిందని చెప్పేసి. కట్ ఆఫ్ అంటే తెంచివేయటం లేదా నిలిపివేయటం అని చెప్పేసి. Our conversation was cut off. మా కన్వర్జేషన్ అనేది నిలిపివేయబడిందని చెప్పేసి. టాక్ ఓవర్ అంటే చర్చించటం. Discuss something. Let's talk over the plan. Plan కోసం మనం మాట్లాడదామని చెప్పేసి. బ్రింగ్ అప్ అంటే ప్రస్తావించడం. Mention a new topic. కొత్త టాపిక్‌ని మనం ప్రస్తావించడం. She brought up the issues in the meeting. Hold on అంటే వేచి ఉండటం. Wait for a short time. Hold on, I'll be right back. మీరు హోల్డ్ చేసి వెయిట్ చేస్తూ ఉండండి, నేను మళ్ళీ వస్తానని చెప్పేసి. పుట్ ఫార్వర్డ్ అంటే ముందుకు ఉంచండి అని చెప్పేసి. Suggest something. He put forward a new idea. అతను ఒక కొత్త ఐడియాని సజెస్ట్ చేశాడు అని చెప్పేసి. రైట్ డౌన్ అంటే రాయటం. So write down the instructions. ఇన్స్ట్రక్షన్స్‌ని రాయండి అని చెప్పేసి. పాస్ ఆన్ అంటే ముందుకు పంపటం. Relay information. Please pass on the message. ఈ మెసేజ్ పంపించండి అని చెప్పేసి. సెట్ ఆఫ్ అంటే ప్రయాణం ప్రారంభించటం. Start a journey. We set off early in the morning. మేము మార్నింగే ప్రయాణం అనేది ప్రారంభించామని చెప్పేసి. సో గెట్ ఇన్ అంటే లోపలికి వెళ్ళటం. Enter. Get in the car అంటే లోపలికి వెళ్ళటం. గెట్ అవుట్ ఆఫ్ అంటే బయటికి రావటం. Leave a vehicle or place. He got out of the taxi. అతను టాక్సీ నుంచి బయటికి వచ్చాడని చెప్పేసి. గెట్ ఆన్ అంటే ఎక్కటం. Board a vehicle. She got on the bus. ఆమె ఒక బస్ అనేది ఎక్కిందని చెప్పేసి. గెట్ ఆఫ్ అంటే దిగటం. So leave a vehicle. They got off the train. వాళ్ళు ట్రైన్ అనేది దిగారు అని చెప్పేసి. So take off. Take off అంటే అందరికీ తెలుసు, విమానం బయలుదేరటం. Plane leaves the ground. The plane took off at 5 PM. 5 గంటలకి ప్లేన్ అనేది బయలుదేరిందని చెప్పేసి. చెక్ ఇన్ అంటే చెక్ ఇన్ చేయటం అంటే రిజిస్టర్ అవడం. Register at a hotel or airport. We checked in at the hotel. మేము హోటల్లో చెక్ ఇన్ చేసామని చెప్పేసి. చెక్అవుట్ అంటే leave a hotel or pay a bill. We checked out this morning. మేము ఈ రోజు మార్నింగ్ అనేది హోటల్ నుంచి వెళ్ళిపోయామని చెప్పేసి.
లుక్ అరౌండ్ చుట్టూ చూడటం. Walking around to see. I looked around the room. నేను రూమ్‌లో మొత్తం చూసానని చెప్పేసి. కమ్ బ్యాక్ అంటే తిరిగి రావటం. Return to a place. He came back yesterday. అతను యెస్టర్‌డే వచ్చాడని చెప్పేసి. సో, వీటి యొక్క లిస్ట్ కావాలనుకుంటే మీరు నాకు కామెంట్ చేయండి లిస్ట్ అని చెప్పేసి. వీటి యొక్క లిస్ట్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అదే వీడియో నచ్చితే డెఫినిట్‌గా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్‌తో కూడా షేర్ చేయండి. Don't forget to subscribe. Thank you very much.